అందరికీ నమస్కారములు. మిత్రులారా, ఈ వీడియో నందు మీరు చూస్తున్న దేవస్థానమును పాపాతి అమ్మన్ కోయిల్, బిడ్లమ్మ తల్లి దేవాలయం అని పిలుస్తారు. సంతానం కలిగిన వారు ఈ అమ్మవారిని దర్శించి పూజించుకుంటే సంతానం కలుగుతుందని ఇక్కడ చాలా వారి నమ్మకం. మిత్రులారా, ఈ ఆలయం తిరుత్తణి తమిళనాడు సమీపంలో నగిరి పూనిమాంగడుకు వెళ్ళే మార్గం మధ్యలో ఉంది. మంచి ఆహ్లాదకరమైన పచ్చని పచ్చిక, స్వచ్ఛమైన చల్లని గాలి కలగలిసిన వాతావరణంలో నిర్మితమై ఉంది ఈ ఆలయం. ఈ దేవాలయం చుట్టూ ప్రక్కలో ఉన్న గ్రామంలో నివసించేవారు ఈ అమ్మవారిని మహాశక్తివంతమైన కన్నికల అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. శరీరరీత్యా ఆరోగ్యం అన్ని విధాలుగా సమతుల్యంగా ఉండి కూడా సంతానం లేక సతమతమవుతున్న వారును, కొన్ని కొన్ని చిన్న చిన్న లోపములతో సంతాన భాగ్యం కలగకుండా ఉన్నవారును ఈ అమ్మవారిని దర్శించి పూజించిన తర్వాత సంతానం కలిగిందని చాలామంది చెప్తుండటం కారణంగా ఇక్కడ ఎలాంటి శక్తులున్నాయో పరిశీలించాను. నిజంగానే అద్భుతమైన, మనుషులు గ్రహించలేని, నివారణ చేయలేని కొన్ని సూక్ష్మ రోగములను, దీర్ఘకాలిక రోగములను నయం చేయగల మహాశక్తి ఇక్కడ ఉంది. ఇప్పటికే ఆ శక్తి గురించి తెలుసుకునే ఉంటారు. ఆ శక్తి వృక్ష రూపంలో ఉన్న నాగముష్టిమాను ఈ అమ్మవారి దేవాలయం. ఇక్కడ దేవాలయం నిర్మించాలనుకున్నప్పుడు అమ్మవారు వారి స్వప్నములో వెళ్ళి ఈ నాగముష్టిమానే నా దేవాలయం అని చెప్పారట. మిత్రులారా, ముష్టిమాను గురించి ఇప్పటికే కొన్ని వీడియోలు చేయడం ద్వారా ఇందులో చాలా క్లుప్తంగా తెలియచేస్తాను. సూక్ష్మజీవులు, కొన్ని రకములైన వైరస్లు, బ్యాక్టీరియాలు, అర్థం కాని రోగాలు, మాయరోగాలు, నాగదోషం, భూతదోషం, గ్రహదోషం, పక్షిదోషం, చెడు ప్రయోగాలు, దుష్ట ప్రయోగాలు, మోహిని, ఇంకా ఇతర అనేక కంటికి కనిపించని రోగములు కూడా నాగముష్టిమాను నీడలో గంట సేపుండి అక్కడ వీచే గాలిని పీలిస్తేనే చాలు, అన్ని రోగములు తొలగిపోతాయి. నాగముష్టిమాను నిజంగానే అద్భుతమైన ఔషధ గుణాలు కలిగిన వృక్షము. నిజంగానే అమ్మవారి అనుగ్రహం నాగ ముష్టిమాను యొక్క వరం కలిగి సంతానము కలుగుతుంది. ఇక్కడ రెండు విచిత్రమైన రాతి బండలు ఆశ్చర్యంగా ఉన్నాయి. వాటిని కూడా చూడగలరు. మీలో ఎవరికైనా ఇలాంటి సంతానం లేని సమస్య ఉన్నట్లయితే మీ పరిసర ప్రాంతాల్లోనే నాగముష్టిమాన్లు ఉంటాయి. గుర్తించి అక్కడికి వెళ్ళి పూజించి మంచి ఫలితము పొందగలరు. మిత్రులారా, ఈ యొక్క వీడియోలో నేను చెప్పిన విషయములు నేను పరిశీలించి, గ్రహించి, అవగాహన చేసుకున్న తర్వాతే తెలియజేయుచున్నాను. అందరికీ కృతజ్ఞతలు.